ప్రభునందు నిద్రించారు. చెప్పాలంటే లోకంలో మంచి మరణం, ఏమంటే మంచిదా చెడ్డదా? మంచి మరణం. అసలు అటువంటి మరణం ఎవరికో కానీ రాదు. ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినము మేలు. యాక్సిడెంటల్గా మన ప్రీతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు ఎలా మరణించారు? చాలా ఘోరమైన, చూడటానికి మొహం లేదు, చేతులు లేవు, కాళ్ళు లేవు, ఘోరాతి ఘోరం. మన ప్రియతమ నాయకురాలు ఇందిరాగాంధీ ఎవరిని పోషిస్తుందో, ఎవరిని ప్రేమిస్తుందో, ఏ కుటుంబానికి అన్నం పెడుతుందో ఆ సెక్యూరిటీ గార్డ్స్ సిక్కులు బుల్లెట్ ప్రూఫ్ లేని టైంలో చూసి చిత్త చిత్తగా కాల్చి చంపేశారు. రాజీవ్ గాంధీ మరణం, బాంబ్ బ్లాస్ట్. ఈ విధంగా పెద్ద పెద్ద నాయకులు, నాయకురాళ్ళు, గనులు, వారికి లేనటువంటి ధన్యత నిజంగా ప్రదీప్ కుమార్ గారికి దేవుడు ఇచ్చాడు. ఏమండి, అటువంటి మరణం అంటే
ఏం చదువుతున్నావు?
ప్రశాంత వాతావరణంలో ప్రభునందు నిద్రించాడు.
ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు?
ఏ విధమైన గలిబిలి లేదు, ఏ విధమైనటువంటి అలసట
ఏ సైట్లా?
ఏ క్లాస్ చదువుతున్నావు?
రాలేదు,
First class.
ఆసుపత్రి పాలు కాలేదు,
మీ చెల్లి అంగన్వాడా?
మంచి ఆరోగ్యవంతుడు.
అది యూకే, అది నర్సరీ.
యూకేజీ?
నిద్రించిన వాడు నిద్రించినట్లుగానే ప్రభునందు నిద్రించాడు.
నర్సరీయా? ఏ కాన్వెంట్?
మనిషిగా నిద్రించినటువంటి ఆయన ప్రభునందు నిద్రించుకోవాలి.
ఏం కాన్వెంట్? స్కూల్ పేరేంటి?
ఈ విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్.
ప్రియులారా,
నీ పేరేంటి?
పౌలు గారిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే
అభి.
అభియా? ఉత్త అభియా నువ్వు?
ఆయన చాలా చిందరవందరగా జీవించాడు.
పెనుమాల అభియా?
పెనాలి అభి, సుదిత్ అభి,
పుడుతూ పుడుతూ కాస్త భక్తిపరుడేం కాదు, భక్తిపరుడు ఆయన
సుదీప్త.
సుదిత్, ఇలియమ్స్, ఇలియము, సుదిత్,
దేవుని సహవాసాన్ని ఆరబెట్టేవాడు, క్రైస్తవులు హింసించేవాడు,
ఎన్ని పేర్లు ఉన్నాయి నీకు?
అభి, గిఫ్ట్, ఇలియమ్స్, ఇలియమ్స్ అభి,
క్రైస్తవులు హింసించేవాడు. సౌలు గారు చేసిన పని ఏంటి? స్టెఫెన్ మరణానికి ఆయన ప్రధాన కారణం, అవునా?
విలియమ్స్ అభియా? చెల్లి పేరు?
శాలిని, సువర్త,
స్టెఫెన్ మరణించడానికి ఈయన కూడా ఒక కారకుడు, దగ్గరుండి చేయించాడు ఆ యొక్క మరణం స్టెఫెన్.
శాలిని, సువర్త, శాలిక.
అయితే అది ధర్మశాస్త్ర ప్రకారమే జరిగింది కనుక హత్య అనబడదు. అలాంటి నరహంతకుడైనటువంటి సౌలును దేవుడు పౌలుగా మార్చాడు.
మీ డాడీ ఏడు?
బయట.
అది దేవుడిలో ఉన్న గొప్ప. నరహంతకుడైనటువంటి సౌలుని పౌలుగా మార్చాడు.
కూడా.
యేసు ప్రభు సిలువ వేయబడినటువంటి పిదప కుడివైపున ఒక దొంగ, ఎడమ వైపున మరొక దొంగ వేయబడ్డారు. ముందే వేయబడ్డారు, తర్వాత ఈయన వాళ్ళకి జాయిన్ అయ్యాడు. కుడివైపున వేయబడినటువంటి దొంగ పశ్చాత్తాప్తుడై దేవుని ఎదుట కన్నీరు విడుస్తూ, అయ్యా నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటావా ప్రభువా అని అడుగుతున్నాడు. చేతులెత్తి చప్పట్లు కొట్టలేదు, దేవుని స్తుతించలేదు, మోకరించి ప్రార్థన చేయలేదు, పెద్ద వ్యవధి లేదు, 3 రోజులు ఉపవాసం లేడు, ఆదివారం ఆరాధనకి నాతో నీవు పరదేశంలో ఒక్క మాట అడిగినటువంటి కుడివైపున వేయబడిన దొంగతో, నేడు నీవు నాతో పరదేశంలో, నేడే ఈరోజే, రేపు కాదు, నేడే ఈరోజే నీవు నాతో పరదేశంలో. జీవించడానికి అనేకమైన కష్టాలు, నష్టాలు, కడగండ్లు, కన్నీళ్ళు, ఆటుపోట్లు, కారణాలు అనేకమైనవి, కారకులు అనేకులు. తల్లిదండ్రులు ఆకస్మిక మరణాలు చెందటానికి బిడ్డలు కావచ్చు, బిడ్డలు ఆకస్మిక మరణాలు చెందటానికి వాళ్ళ భార్యలు కావచ్చు, భార్యలు ఆకస్మిక మరణాలు చెందటానికి భర్తలు కావచ్చు. సమాజాన్ని మనం చూస్తున్నాం. ఎనీవే, దాన్ని పక్కన పెడదాం. శరీర సంబంధమైనటువంటి మరణాన్ని పక్కన పెడితే లేఖనాల ప్రకారంగా, లేఖనాలను ఆధారం చేసుకున్నటువంటి మరణాన్ని మనం ఆలోచన చేస్తాం. క్రియలు చెడ్డవైతే మరణ పునరుత్థానము, క్రియలు మంచివైతే జీవ పునరుత్థానం. ఫైనల్గా ఇచ్చిన ఆప్షన్ అదే. ఇప్పుడు చెప్పండి, సౌలు ఏ పునరుత్థానంలో ఉన్నాడంటారు? ధైర్యంగా చెప్పగలం కదా? చెప్పగలమని డౌట్స్ ఏ ఉన్నాయా? పత్రికలు రాసినటువంటి పౌలు మారు మనసు పొంది అన్యులకు ఏక కంఠాబద్ధంగా సువార్త చేసినటువంటి సౌలు పౌలుగా మారి, పౌలు అంటే బిరుదు అండి, ఆయనకి ఇచ్చిన బిరుదు పద్మశ్రీ ఏమండి, లేకపోతే విఐపీలు గొప్ప గొప్ప వాళ్ళు చూస్తే ఇంకా మంచి మంచి గాయకులకు గాయకురాళ్ళకు బిరుదులు ఇస్తారు కదా. పౌలు అంటే బిరుదు, ఇది గ్రీకు వాళ్ళు ఇచ్చారు బిరుదు. పౌలు అనేటువంటి బిరుదు ఆయనకి ఇచ్చిన బిరుదు పేరు, ఆయన పేరు కాదు. అరమిక్ భాషలో పావు. ప్రభువునందు ప్రియమైనటువంటి వారు, ఆయన దేవుని యొక్క వాక్యం చేత పట్టబడ్డాడు. దేవుని వాక్యం చేత పట్టబడ్డాడు.
పట్టుబడినటువంటి తదుపరి ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుని ఆయన దగ్గరికి ప్రార్థన చేయడానికి వెళ్ళటానికి దైవజనులు భయపడ్డారు. అన్నయ్య భయపడ్డాడా, లేకపోతే సంతోషంగా వెళ్ళిపోయి కౌగులించుకుని నా కుమారుడా నీకేం పర్లేదు, నీకేముంది, నేను ఉన్నానులే అని చెప్పేసి వచ్చి అన్నాడా? ఆ దగ్గరికి వెళ్తే చంపేస్తాడు. ఏమన్నాడు అన్నయ్య? ఏమన్నాడండి? సౌలు దగ్గరికి వెళ్తే నన్ను చంపేస్తాడండి బాబు, అతని దగ్గరికి వెళ్ళమంటున్నారు మీరు, ఇదేమన్నా మర్యాదగా ఉంది మీకు, ఏదో బతికి నాలుగు రాళ్ళు వెనకేసుకుంటాం, లేకపోతే మొత్తం బతుకుతున్నాను నేను నమ్ముకుని చూస్తా చూస్తా అతని చేతిలో చచ్చిపోవాలని నేను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. లేదు అన్నయ్య, లేదు, అలా చేయదు, అతను నా కొరకు తన ప్రాణం ఇవ్వబోతున్నాడు. ఏమివ్వబోతున్నాడంటే ప్రాణం, అతని ప్రాణాన్ని నా కోసం ఇవ్వబోతున్నాడు. నిన్నటి సౌలు వేరు, ఈరోజు పౌలు వేరు. ఇదిగో ఆయన నేను మార్చుకున్నాను, నా కోసం ప్రాణం ఇవ్వబోతున్నాడు అని చెప్పాడు. ఆయన అంటాడు ఆఖరి మాటలు, మంచి పోరాటం పోరాడాను, నా పరుగు తుదముట్టించాను. మంచి పోరాటం పోరాడి ఆయన పరుగు తుదముట్టించాడండి. పౌలుగా ముగించాడు. ప్రదీప్ కుమారు ఆ రాత్రి చక్కగా భోజనం చేశాడు, పిల్లలతో మాట్లాడుకున్నారు, భార్యతో మాట్లాడుకుంటారు, తల్లిదండ్రులతో మాట్లాడుకున్నారు, హాయిగా పడుకున్నాడు. ఏ విధమైన లోక సంబంధమైనటువంటి మరణానికి తావు లేకుండా పడుకున్నాడు. లోక సంబంధమైన మరణానికి తావు లేదు. ఏ విధమైనటువంటి చిందర బెందర మరణం కాదు, చాలా పరిశుద్ధమైన మరణం ప్రదీప్ కుమార్ గారు. నిద్రించిన అయినటువంటి ఆయన నిద్రించినట్లే దేవుని దగ్గరికి. అయ్యగారు మీరు ఎలా చెప్పగలరు? చెప్పగలం, దేవుడు చూపిస్తే చెప్పగలం, అంతే కదండి. దేవుడు చూపిస్తే చెప్పగలం, దేవుడు చెప్తే చెప్పగలం. పచ్చి తాగుబోతు మారాడండి ప్రదీప్ కుమార్. మారాడా మారలేదా? అనాకోడేరులో తొంగ మొక్కలు చెప్పుకుంటున్నారు ఈయన గురించి. అబ్బా ఎంత మంచి పచ్చి త్రాగుబోతు అండి, అలాంటి వ్యక్తి మారాడంటే అది చాలా గొప్ప విషయం. అది యేసుప్రభు గొప్పోడండి అన్నారండి. ఏమన్నారంట? యేసుప్రభు. ప్రియులారా, మరి అంతటి ఘోరమైనటువంటి పాపం నుంచి, లేకపోతే లోకం అనేటువంటి వ్యసనాల నుంచి బయటపడ్డాడు ఆయన, పరిశుద్ధంగా జీవిస్తున్నాడు. మందిరానికి వచ్చాడో లేదో నాకు తెలీదు అంతగా, లేకపోతే ప్రార్థనలో బాగా ఇమిడిపోయాడో లేదో తెలియదు, కానీ ఆయన మరణం పరిశుద్ధమైంది అని నేను చెప్పగలను. ఎందుకంటే మొన్న కుటుంబ పరంగా వారు చిన్న కూటాన్ని పెట్టుకున్నారు ఇంట్లో.
ఆ రోజు నుంచి కాస్త బయటకు వెళ్ళటానికి రావటానికి సంఘం మాకు అనుమతిస్తుంది, దేవుని క్రమం మాకు సహకరిస్తుంది. అమ్మగారు నేను వచ్చి 12 ఆ ప్రాంతంలో ప్రేయర్ పెట్టాం, ప్రార్థన చేస్తున్నాం. ఆయన ప్రదీప్ కుమార్ గారు వచ్చి నేను వాకింగ్ చేస్తుంటే నా ముందే మోకరించి ఉన్నాడండి. ఆయన ఆత్మలు కూడా దేవుని అడుగుజాడల్లో నడుస్తాయి. ఆత్మలు కూడా వారి యొక్క యోగక్షేమాలు, తల్లిదండ్రుల యోగక్షేమాలను చూస్తాయి, బంధుమిత్రుల యోగక్షేమాలు చూస్తాయి, విలపిస్తాయి, కన్నీరు విడుస్తాయి, ఇవన్నీ చేస్తాయి. మనకు తెలియదు ఇవన్నీ. వెంటనే వెళ్ళిపో, వెంటనే మాయమైపో, కొంత టైం పడుతుంది. మోకరించి ఉన్నటువంటి ప్రదీప్ కుమార్ గారి యొక్క ఆత్మ పైన చక్కగా ఇంద్రధనుసులాగా స్టార్స్ తిరుగుతున్నాయంట. ఏం తిరుగుతున్నాయమ్మా? స్టార్స్, రకరకాలైనటువంటి స్టార్స్ మోకరించినటువంటి ప్రదీప్ కుమార్ గారి చుట్టూ తిరుగుతుంది. పాస్టర్ గారికి మంచి వరం ఉంది. మనుషులే కాదు, దెయ్యాలు మాట్లాడితే స్నేహపూర్వకంగా, గలిబిలి చేస్తే మాట్లాడటానికి అంత అధికారం లేదు వాటికి, ఆమె మీద నా మీద అయినా. మనోనేత్రాలతో చూస్తుంది ఆవిడ, కళ్ళు మూసుకుని మోకరించి ప్రార్థన చేయించేవారు, ప్రార్థన చేయించుకుని పరలోక ప్రార్థన చెప్పించుకున్నారు, ఆశీర్వాదం ఇచ్చుకుని అదృశ్యుడైపోయారు. ఆశీర్వాదం పుచ్చుకుని వెళ్ళిపోయారు.